Kota Srinivasarao.
తెల్లగా, స్వచ్ఛంగా, శుభ్రంగా, గుండ్రంగా ఉంటుంది. మాయాబజార్ నుంచి మావిచిగుడు దాకా వయస్సును మూటగట్టి అటక మీద పెట్టి పరుచు కుర్రాళ్లా గెంతడం అల్లుకే చెల్లు. శంకరాభరణంలో స్నేహితుడంటే వాడు అనిపించాడు. ముత్యాల ముగ్గులో నటుడంటే వీడు అనిపించాడు. పాలకొల్లు నుంచి సైకిల్ మీద ఢిల్లీకి వెళ్ళి పద్మశ్రీని ఫ్లైట్లో పట్టుకొచ్చేసిన ఘనుడు అల్లు. ఇప్పుడు అల్లు రామలింగయ్య గారి మీద ఒక ఏవి ఉందట, అది ప్రజెంట్ చేస్తారు.
హాస్య పద్మానికి అల్లు శ్రీకృష్ణార్జున యుద్ధం, మాయాబజార్, నాది ఆడజన్మే, ఆత్మగౌరవం, గోపాలుడు భూపాలుడు, మంగమ్మ శబదం, మూగ మనసులు, కథానాయకుడు, పెత్తందార్లు, మన ఊరి పాండవులు, మంత్రిగారి వియ్యంకుడు మూసలవ్వలేదు, కళామ తల్లి కంఠహారంలో పూసలయ్యాయి.
ఇప్పుడే ఉందా రాత్రికి చూడు, గెంతులు కావు, ఉరకలు ఉరకలు.
గొరకలు గొరకలు గొరకలు. ఎక్కడదయ్యా నీకు ఇది? కన్ను వేసావా?
కాకపోతే తేలేదని ఏడుపు, తెస్తే ఎక్కడి నుంచి తెచ్చారని ఏడుపు. ఆడవాళ్ళకి అందరికీ ఇదే జబ్బు. మగోడు అన్నవాడు 1,00,000 పనులు చేస్తాడు, రెక్కల కట్టంతో సంసారం నౌక నడుపుతాడు.
ఏడ్చేవలే.
అసలు గోంగూర అంటే ఏమిటో తెలుసా మీకు?
దేవుడి భక్తుడు, కరణం, ఎమ్మెల్యే, ప్లీడరు, చిత్రగుప్తుడు, దివాన్ జోగినాథం, కనెక్షన్ కన్నప్ప, తహసీల్దారు, సాకలి తిప్పడు.